హలో అండి, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో దోశల్లోకి రోజు తినే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ తిని బోర్ కొట్టినప్పుడు ఈ చట్నీని లేదా ఈ పచ్చడిని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా నో చెప్పకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. లేదా ఫీవర్ వచ్చినప్పుడు అలాంటి టైంలో ఇడ్లీ దోశల్లోకి ఈ విధంగా పుల్ల పుల్లగా కారకారంగా చేసుకున్నాం అనుకోండి, నోటికి చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి ఎలా చేయాలో. ఇక్కడ నేను పిటికెడంతా కొత్తిమీర, పిటికెడంతా పుదీనా తీసుకున్నాను. మీరు ఈ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. రెండు మిక్స్ చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోండి. ప్లేట్లో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ పల్లీలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు తీసుకుంటే బాగుంటుందండి. ఒక ముల్లంగిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 టమోటాలు తీసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 వంకాయలు ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, చేదనేది రాకుండా ఉంటుంది. ఒక పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర బాగా చిటపటలాడిన తర్వాతే మనం పల్లీలు అనేది యాడ్ చేసుకోవాలండి. పల్లీల క్వాంటిటీ అనేది కమ్మగా తినేవాళ్ళు ఇంకొంచెం పెంచుకోవచ్చు. స్పైసీగా తినాలనుకునే వాళ్ళు మాత్రం ఎక్కువ పల్లీలని యాడ్ చేసుకోకండి, ఒక స్పూన్ వరకు సరిపోతుంది. టేస్ట్ అనేది ఎక్కువ చేంజ్ అయిపోకుండా ఉంటుందన్నమాట. పల్లీలు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పల్లీలను మాత్రం పక్కనుంచుకుంటే సరిపోతుందండి. జీలకర్ర అందులో మిగిలిపోయినా ఇబ్బంది ఏం లేదు. 4 ఎండుమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని అందులో వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత మాత్రమే పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు బాగా కారం గలవి. పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి దాని తర్వాత వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇవే కూరగాయలు వేసుకోవాలి అని ఏం లేదండి. మీ ఇంట్లో కొన్ని మిగిలిపోయిన కూరగాయలైనా లేదంటే మీకు నచ్చిన కూరగాయల్ని దోసకాయ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం కళ్ళుప్పు కూడా వేసేసుకొని ఒక 50% నుంచి 60% వరకు కుక్ అయ్యేంత వరకు, అంటే ఒకటి కట్ చేస్తే అది కొంచెం కట్ అవ్వాలండి, అంతవరకు ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర, పుదీనా, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, కొద్దిగా చింతపండు. చింతపండు అనేది ఎక్కువ తీసుకోకండి, మరి పుల్లగా అయిపోతుంది.
పచ్చడి అనేది కొంచెం ఫస్ట్ డే కారంగా ఉన్న సెకండ్ డేకి కొంచెం కారం అనేది తగ్గుతుంది కాబట్టి మనం చేసుకునేటప్పుడు కొంచెం కారంగానే చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. లేదంటే కారం అనేది బాగా అణిగిపోతుంది. మూత పెట్టుకొని కొంచెం కూరగాయ ముక్కలు, టమోటాలు బాగా మెత్తబడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఏం పట్టదండి, కూరగాయలు వంకాయ ముల్లంగినే కదా, చాలా త్వరగా ఉడికిపోతాయి. 5 నుంచి 6 నిమిషాల లోపే ఉడికిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు తక్కువైతే యాడ్ చేసేసుకోండి. చూడండి, బాగా ఉడికిపోయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలి, వేడి మీద పట్టుకోకుండా. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పచ్చడి చేసి పెట్టుకుంటే మార్నింగ్లో బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. టైం అనేది మీకు సేవ్ అవుతుంది. మిక్సీకి పట్టేటప్పుడు ఆ పల్లీలను కూడా యాడ్ చేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ, ఇక్కడ నేను టిఫిన్ లేకి తీసుకుంటున్నాను కాబట్టి బాగా స్మూత్గానే నేను గ్రైండ్ చేసేసుకున్నాను. మీరు రైస్లోకి చేసుకునే పని అయితే కొంచెం కచ్చా పచ్చాగా నూరుకోండి. ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఇప్పుడు అందులో మనం పోపు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్, పోపు ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. దోశల్లోకి మాత్రం చాలా చాలా బాగుంటుందండి, అద్రిపోతుంది. వంకాయ ప్లేస్లో మీరు దోసకాయను కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా సీమ వంకాయను కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆనియన్స్ మాత్రం పచ్చివి యాడ్ చేసుకుంటే బాగుంటుందండి చట్నీలోకి. కొంచెం పచ్చి ఆనియన్స్ని యాడ్ చేసుకొని దాని తర్వాత పోపు వేసుకొని కలిపి పెట్టేసుకుంటే మనకు అద్దరిపోయే చట్నీ రెడీ అయిపోతుంది. దోశల్లోకి అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీల్లో కూడా బాగుంటుంది. చూడండి, ఇలాంటి చట్నీల్లోకి దోశ అనేది ఏ విధంగా ఉండాలి అని ఒక దోశ పోసి చూపిస్తున్నాను. సాఫ్ట్ దోశలు అయితే చాలా బాగుంటాయండి, కరకర అనే దోశల కంటే. చూడండి, ఈ విధంగా పిండిని పెట్టేసుకొని ఆవిరి దోశ అంటాం కదా, పైన మూత పెట్టేసుకొని మనం దోశలు వేసుకున్నాం అనుకోండి, హెల్త్ అనేది కొంచెం బాగాలేనప్పుడు అలాంటప్పుడు కూడా ఈ దోశలు బాగుంటాయండి డైజెస్ట్ అవ్వడానికి చలికాలంలో అలా. చూడండి, ఆయిల్ లేకుండా మరొక దోశను చూపిస్తున్నాను. మనం ఆయిల్ అనేది వేయకుండానే ఈ విధంగా మూత పెట్టుకొని కుక్ చేసుకొని మనం దాన్ని తిరిగేసి కూడా కొద్దిగా కాల్చుకోవచ్చండి. ఈ రెండు రకాలుగా చేసుకున్న మీకు దోశలు అనేటివి మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటాయి. సాఫ్ట్ దోశల్లోకి ఈ చట్నీ అనేది చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా చాలా టేస్టీగా ఉండే పచ్చడిని మీరు ట్రై చేసేస్తారు కదూ.